నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరులు శ్రీనివాసులు గారికి, అదేవిధంగా ఈ ఇన్స్టిట్యూట్ ప్రిన్సిపాల్ గారికి, MEO 2 Obureddy గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రధాన వ్యక్తిగా కనబడుతున్నటువంటి ఈరోజు సెలబ్రిటీ మన రవికుమార్ నాయక్ గారికి, విచ్చేసినటువంటి ప్రముఖులకి, అధ్యాపక సిబ్బందికి, పాత్రికేయ మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా చిన్నారులందరూ కూడా అభినందనలు, శుభాభినందనలు. చదువుల గురించి మీ క్లాస్లోనే కాకుండా మళ్ళీ ఇక్కడ కూడా అధ్యాపక బృందం చెప్పేసి మీరు ఏం చదువుకోవాలా, ఏం బుక్స్ మీకు ఎందుకు షార్ట్ లిస్ట్ చేసి ఇస్తూ ఉన్నారు. ఎగ్జామ్లో ఇందాక మీ ప్రిన్సిపల్ గారు చెప్తూ క్రెడెన్షియల్ చెప్పుకున్నారు. 500 పైన వచ్చిన వాళ్ళు,
565 సార్.
హైయెస్ట్ 500.
14 మందికి వచ్చింది సార్.
14 మందికి 500 పైన మార్కులు వచ్చినాయి. మొత్తం అంతా ఫస్ట్ క్లాస్ అని చెప్పేసి. That way we congratulate and we appreciate the faculty as well as ఈ రోజున సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. నిజంగా అందరికీ ప్రతి మనిషిలో కూడా ఈరోజు మీరు పిల్లలు, రేపు పొద్దున ఎదిగి ఏదో ఒక స్థాయికి పోతారు. ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అనేది మీకు ఆదర్శంగా నిలవాలని చెప్పేసి కూడా వేదిక గురించి చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇవ్వడంలో కూడా give of joy of giving కూడా ఉంటుంది. చాలా మంది లాక్కోవడంలోనే సంతోషం ఉంటుంది, కానీ 10 మంది పంచడంలో కూడా ఒక ఆనందం ఉంటుంది. ఆ ఆనందాన్ని అనుభవిస్తే ఈ లాక్కోవడంలో ఉండేటువంటి ఆనందం మర్చిపోయేసి ఇవ్వడంలో ఆనందాన్ని ఎక్కువ పొందుతారు. ఇది జీవిత సత్యం. కాబట్టి దాన్ని ఎప్పుడు కూడా మీరు ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా don't confine to the bookish knowledge. పుస్తకాల్లో ఉండి ఎగ్జామ్స్ పాస్ అవ్వడమే మీకు ఉన్నటువంటి ప్రథమ లక్ష్యము, కర్తవ్యం ఉండొచ్చు, కానీ you be street smart. భవిష్యత్తులో సమాజంలో ఎట్లా బతకాలని సమాజాన్ని సునిశ్చితంగా కూడా గమనించండి. అంతేకాకుండా టెక్నాలజీ వచ్చే కొన్ని నెలల్లోనే, సంవత్సరాలు కూడా కాదు, మనందరి జీవితాల్లో టెక్నాలజీ ఇంతవరకు అడాప్ట్ అవుతూ ఇంజెక్ట్ అవుతూనే వస్తుంది. కానీ ఒక విప్లవాత్మకమైనటువంటి మలుపు తీసుకోబోతోంది టెక్నాలజీ అనేది వాస్తవమని పిల్లలు కూడా గ్రహించుకోవాలా, అధ్యాపక బృందం కూడా గ్రహించుకోవాలి. I think we are all become irrelevant in the society once the revolution is emerged. మీరు అది కూడా కనుక్కోవాలి. పిల్లలు ఏదైనా ఫోన్లో కానీ సిస్టమ్ మీద కానీ అకామిడేట్. ఇక్కడే కాదు, అన్ని చోట్ల కూడా ఎంఈఓ గారు ఉన్నారు, టీచర్లు ఉన్నారు.
వచ్చే రోజుల్లో రెండు రకాలైనటువంటి అక్షరాస్యత, నిరక్షరాస్యతని నిర్వచించేటువంటి పరిస్థితులు వస్తాయి. అక్షరాస్యత అంటే చదువుకోవడము, నిరక్షరాస్యత అంటే చదువుకోలేకపోవడం. బట్ ఈ రెవల్యూషన్ ఏదైతే వస్తా ఉందో technology, digital literacy, digital illiteracy అనే దానికి కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మేక్ దెమ్ అప్డేట్. మీరు అక్కడ ఎక్కడ కూడా సంకోచించద్దు. చెడిపోయేవాడు ఎక్కడున్నా చెడిపోతాడు. టెక్నాలజీతో వాడటం అనేది తెలియకపోవడం మాత్రం పోతే మాత్రము నిజంగా నిరాదరణ గురైపోతారు, సమాజంలో వెలివేసినటువంటి పరిస్థితికి వెళ్ళిపోతారు.
కూడా ట్యాబ్స్ మీద రాయించడం కూడా
They should be thorough with, become thorough with the technology. ఎప్పటికప్పుడు వాళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు కడుపులో ఉన్నప్పుడే టీవీలు చూడటము లేదంటే కంప్యూటర్ చూడటంతో వాళ్ళు బయటకు వచ్చేసరికి 2-3 ఇయర్స్కే స్మార్ట్ ఫోన్ ఆపరేట్ చేస్తున్నారు. You make them precise with their technology. కావాల్సిందే ఉన్న ఒక ఫ్యాకల్టీని పెట్టు, లేదా ఎవరైనా కానీ ఈ సాఫ్ట్వేర్లో స్కాలర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళతో అప్పుడప్పుడు నెలకోసారి, 2 నెలలకోసారి, లేదా వారానికి ఒకసారి make them to understand what is going on with the technology.
Okay sir.
Otherwise మీ పిల్లలు మీకు చదువు చెప్పిన వాళ్ళు అవుతారు, కానీ జీవితంలో అయితే మాత్రం వాళ్ళు ఎదగాల్సినటువంటి పరిస్థితిలో మీరు ఎదిగించడానికి మీరు దోహదపడనటువంటి వాళ్ళు అవుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. దీన్ని అన్యథా భావించొద్దండి. నాకున్నటువంటి పరిమితమైన జ్ఞానంతో మీకు చెప్తా ఉన్నాను. They should not lose their life, they should not lose their career. మనకున్నటువంటి అనాలోచితమైనటువంటి నిర్ణయాలతో వాళ్ళ జీవితాలు బలి కాకూడదనే ఆలోచనతో మీకు ఈ సమస్య చెప్తా ఉన్నాను. పోయిన చోటలో కూడా ఇది చెప్పదలుచుకున్నా కూడా డిజిటల్ లిటరసీ అనేది చాలా ప్రాధాన్యత, చాలా ప్రాముఖ్యత సంతరించుకోబోతోంది వచ్చే రోజుల్లో. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఈ ప్రపంచాన్ని శాసించబోతోంది తొందరలోనే. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద కూడా పూర్తిగా అవగాహన తెచ్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి రవికుమార్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎవరైనా ఈ రకమైనటువంటి ఆలోచన విధానంతో 10 మందికి ఉపయోగపడేటువంటి వ్యక్తుల్ని మనం గౌరవించుకోవాల్సినటువంటివి, గుర్తించుకోవాల్సినటువంటి బాధ్యత సమాజం మీదే ఉంది. కాబట్టి అందులో భాగంగా మా వంతుగా ఎప్పుడు కూడా మోరోవర్ పిల్లల దగ్గరికి వస్తే పాజిటివ్ ఎనర్జీ, దేవుని దగ్గర పోవడం ఒకటే, మీ దగ్గర రావడం ఒకటి. అందుకని నేను ఎప్పుడైనా పిల్లల దగ్గర రమ్మంటే నేను వెంటనే వచ్చేస్తాను. నాకు కూడా ఈరోజు మంచి అవకాశం కల్పించారు. మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన ఎడ్యుకేషన్ తో పాటు టెక్నాలజీ అప్డేటెడ్.